Hi friends, welcome to my channel finding templeshistory. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో అయితే ఉన్నాం. మనం ఇప్పుడు హైదరాబాద్ దగ్గర నుంచి ఒక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ టెంపుల్ మాత్రం అసలు ఉంటుంది బ్రో, అసలు మామూలుగా ఉండదు. టెంపుల్ చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ ఉన్న ప్లేస్ కూడా అయితే ఇంకా బాగుంటుంది. మనకి ఇక్కడ ఈ గుడి గురించి చాలా తక్కువ మందికే తెలుసు. మనకు అసలు ఈ గుడి ఉంటుంది ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, నేను ఈ వీడియో తీయడానికి ఎనిమిదిన్నరకైతే ఈ గుడి దగ్గరికి అయితే వచ్చాను. నాకు ఈ వీడియో అది మొత్తం కంప్లీట్ చేసుకోవడానికి ఒక వన్ అవర్ అయితే పట్టింది. నాకు ఆ వీడియో అంతా కంప్లీట్ అయిపోయినా కూడా నేను దాదాపు ఒక పదిన్నర దాకా అక్కడే ఉన్నాను. అసలు ఆ ప్లేస్ అంత ప్రశాంతంగా అయితే ఉంది. నాకైతే అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు. మనకు అక్కడ గుడి అంతా చాలా ఓపెన్ ప్లేస్లో అయితే ఉంటుంది. అలాగే ఒక చెరువు కూడా ఉంటుంది. మనకు అక్కడ దూరం నుంచి వచ్చే నెమళ్ళ సౌండ్, అలాగే చిలకల శబ్దాలు, అసలు ఆ గుడి మాత్రం ఒక వేరే ప్రపంచానికి అయితే తీసుకెళ్తుంది. ఆ రకంగా ఉంటుంది మనకు ఆ ప్లేస్ కానీ ఆ గుడి కానీ. నేను వెళ్ళింది మంచి ఎండలో కానీ అసలు ఎండ వేడి కూడా అక్కడైతే లేదు. మీకు ఇప్పుడు ఆ గుడి ఎక్కడ ఉంటుంది, ఎట్లా వెళ్ళాలి అనేది అయితే మీకు అయితే చెప్తాను. దానికంటే ముందు మీకు పక్కన స్క్రీన్ మీద ఒక మ్యాప్ లా కనిపిస్తుంది చూసారా? మీకు ఇందులో మార్క్ చేసుకున్నవి కనబడుతున్నాయి చూసారా? ఇవన్నీ నేను వెళ్ళాలనుకున్న టెంపుల్స్ అనమాట. సో నేను ఎక్కడన్నా చదివినప్పుడు విన్నప్పుడు ఇలా మార్క్ చేసుకుని అయితే పెట్టుకుంటాను. సో అలా నేను ఈ లాస్ట్ వీడియో చేసే టైంకి నా దగ్గర తొమ్మిది వందల ఇరవై టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి నా దగ్గర తొమ్మిది వందల యాభై ఐదు టెంపుల్స్ అయితే ఉన్నాయి. మనం ఆల్రెడీ ఒక యాభై రెండు అయితే కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు మనం వెళ్ళేది యాభై మూడవ గుడి. ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి నా దగ్గర అయితే తొమ్మిది వందల యాభై ఐదు టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ మనం అయితే కంప్లీట్ చేయాలి. మీరు టెంపుల్స్ ఏమి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ గుడికి ఒక స్పెషల్ అయితే ఉంది. మనం ఇప్పుడు వెళ్తున్న ఈ గుడి పేరు వచ్చేసరికి ఆది మహావిష్ణువు గుడి అని పిలుస్తారు. మనకి ఈ గుడిలో ఏంటంటే విష్ణుమూర్తి అంటే మనకి తెలంగాణలో ఉన్న ఒకే ఒక్క విష్ణుమూర్తి గుడి అయితే ఇది. ఇప్పుడు మనం వెళ్తున్నది ఆ గుడి దగ్గరికే. ఇప్పుడు వెళ్తున్న మన ఈ గుడి హైదరాబాద్ నుంచి ఒక ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మహా అయితే ఒక వన్ అవర్ జర్నీ అయితే పట్టచ్చు. మనకి హైదరాబాద్లో ఈ ఆది మహావిష్ణువు గుడి ఎక్కడ ఉంటుందంటే చౌటుప్పల్లి దగ్గర కోయలగూడెం అనే ఊరు అయితే ఉంటుంది. ఆ ఊరిలో మనకి గుడి అయితే ఉంటుందన్నమాట. ఆ గుడికి మనం ఎలా వెళ్ళాలంటే మనం చౌటుప్పల్ దాకా కూడా వెళ్ళే పని లేదు, ఇంకా యువతలకే అయితే ఉంటుంది. మనం ఫస్ట్ అయితే మల్కాపూర్ దాటాక కోయలగూడెం అనే ఒక ఊరైతే వస్తుంది. ఆ ఊరిలో మనకి ఇట్లా ఫ్లైఓవర్ అయితే ఉంటుందన్నమాట. మన ఆ ఫ్లైఓవర్ పైనుంచి కాకుండా కింద సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్డు నుంచి మన రైట్ సైడ్ ఇలా డొంక ఉంటుందన్నమాట. ఈ డొంకలోంచి లోపలికి వెళ్ళిపోవాలి.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
మనం అలా కొంచెం ముందుకు వచ్చాక ఆ గుడికి సంబంధించి ఒక ఆర్చ్ అయితే మనకి ఇక్కడ ఉంటుంది. మన ఈ ఆర్చ్ ఉన్న రోడ్లో నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలి.
మనం ఆల్మోస్ట్ గుడి దగ్గరికి కూడా వచ్చేసాం. మనం ఈ గుడి దగ్గరికి ఎటు వెళ్ళాలనేది కూడా ఒక బోర్డు అయితే ఇక్కడ ఉంది.
అవసరం లేదు
సో మనం అయితే ఇప్పుడు డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఆ గుడి దగ్గరికి వెళ్ళాక మీకు ఆ గుడి అది ఎట్లా ఉందో చూపిస్తాను.
సరిపోతుందమ్మా.
మనం ఇప్పుడు ఎలాగో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మీకు బండి అది ఇక్కడ పెట్టేసి మీకు ఒకసారి గుడి చుట్టూ ఎట్లా ఉందో చూపిస్తాను. ఆ తర్వాత మీకు లోపల స్వామివారిని అయితే చూపిస్తాను. మనకు అసలు చుట్టూ ప్లేస్ అది చూడండి ఎట్లా ఉంటుందో. జస్ట్ ఇప్పుడే గుడి దగ్గరికి అయితే వచ్చాం. గుడి అయితే ఎంత ప్రశాంతంగా ఉందో ఒకసారి మీరే చూడండి. చుట్టూ గుడి చూడడానికి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ మనకు పాటలే వస్తున్నాయి కానీ పెడితే నాకు స్ట్రైక్ ఏమైనా వస్తుందేమోనని నేను ఆలోచిస్తున్నా. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. మనకు అసలు ఆ గుడి గోపురం చూడండి ఎట్లా ఉందో, నిండుగా భలే కలర్ఫుల్గా అయితే ఉంది. ప్లేస్ కూడా చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. దానికి తగ్గట్టే మనకి బ్యాక్గ్రౌండ్ పాటలు కూడా భలే ఉంటాయి. అసలు ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతుంది మనల్ని అయితే. నాకు అక్కడ బ్యాక్గ్రౌండ్ ఆ పాటలును అలాగే ఆ చిలకల సౌండ్ అవన్నీ వినిపించాలని ఉంది, కానీ మనకి బ్యాక్గ్రౌండ్ పాట అయితే వస్తుంది మైక్లో నుంచి. యూట్యూబ్ వాడు చూసుకున్నాడు అనుకో నన్ను వేసుకుంటాడు, ఇక అందుకని మ్యూట్లో పెట్టాల్సి వస్తుంది. మనకి గుడి చుట్టూ కూడా కొండలైతే ఉంటాయి. మనకు అక్కడ కొంచెం పెద్ద ప్లేస్ ఉంది చూసారా ఖాళీగా. ఇదంతా ఒకప్పుడు చెరువు అనమాట. మేబీ ఇది ఎండాకాలం కదా, అందుకే మనకి చెరువు అంతా ఎండిపోయినట్టు కనిపిస్తుంది. మనకి గుడి బయట గోడలకి అటు ఇటు శంకు చక్రాలును అలాగే వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ఉంటాయి. అలాగే మనం గుడి లోపలికి వెళ్ళే ముందు ఒకవైపు గరుత్మంతుడు, ఇంకొక వైపు ఆంజనేయ స్వామి అయితే ఉంటారు మనకి ఎంట్రన్స్లో. మీకైతే ఇప్పటిదాకా బయట అంతా చూపించాను. మనమైతే ఇప్పుడు గుడి లోపలికైతే వెళ్దాం. గుడి లోపల మీకు ఒకసారి ఎట్లా ఉందో అంతా చూపిస్తాను. మనకి బయట ఎంత బాగుందో మనకి గుడి లోపల కూడా అంతే బాగుంటుంది. ఒకసారి మీరే చూడండి లోపల ఎట్లా ఉందో. మన చుట్టూ ప్లేస్ కూడా చాలా నీట్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది.
మనం లోపలికి వచ్చాక మనకి ధ్వజస్తంభం అలాగే స్వామివారి గుడి అయితే ఉంటుంది. అలాగే దీనికి పక్కనే మనకు యాగశాల కూడా ఉంటుంది. మీకు ఈ గుడి చుట్టూ చూపిస్తే ఈ గుడి చరిత్ర అయితే మీకు ఇప్పుడైతే చెప్తాను. మనకి తెలంగాణలో ఉన్న ఏకైక విష్ణుమూర్తి గుడి ఇది. మనకి ఇందులో ఉన్న స్వామివారి విగ్రహం చాలా పురాతనమైనది. మనకి ఈ విష్ణుమూర్తి విగ్రహం ఎప్పుడు ప్రతిష్ఠించారనేది, ఎవరు ప్రతిష్ఠించారనేది ఎవరికీ తెలియదు. ఒకప్పుడు మనకి ఈ విష్ణుమూర్తి గుడి అయితే ఇక్కడ ఉండేది. కాలక్రమేణా ఏమైందంటే మనకి ఈ గుడి భూగర్భంలో కలిసిపోయిందనమాట. ఆ తర్వాత కొన్ని ఏళ్ల క్రితం తర్వాత మనకి ఇక్కడ ఉపాధి హామీ పథకం కింద తవ్వకాలు జరిపినప్పుడు ఇక్కడ పనిచేసే గ్రామస్తులకి ఈ విష్ణుమూర్తి విగ్రహం అయితే దొరికింది. అలా దొరికిన ఈ విగ్రహాన్ని ఇక్కడే ప్రతిష్ఠించారనమాట. ఈ గుడి కూడా ఎంత తొందరగా కంప్లీట్ అయిపోయిందంటే మనకి ఈ విగ్రహం రెండు వేల పదిహేను నవంబర్ కార్తీక మాసం అప్పుడైతే ఈ విగ్రహం అయితే దొరికింది. మళ్ళీ ఈ విగ్రహాన్ని ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల పదిహేనున ఇక్కడైతే ప్రతిష్ఠించారు. మనకి ఇక్కడ ఉన్న ఈ గుడి కూడా ఎంత తొందరగా కంప్లీట్ అయిపోయిందంటే చాలా తొందరగా అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే అంతే బాగా ఈ గుడిని అయితే కట్టారు. మనకి ఇదే ప్రాంగణంలో వినాయకుడు అలాగే ఆంజనేయ స్వామి గుళ్ళు అయితే ఉంటాయి. మనమైతే ఇప్పుడు లోపల స్వామివారు ఎలా ఉంటారో చూద్దాం. మనమైతే ఇప్పుడు లోపలికి వచ్చాం. మీకు ఒకసారి స్వామివారు చూడండి ఎట్లా ఉంటారో. మనకి లోపల విష్ణుమూర్తి విగ్రహం చూడండి ఎంత చక్కగా ఉందో. మనం ఇప్పుడు బయటకైతే వచ్చాం. బయటకు ఎందుకు వచ్చామంటే మనకి ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది పక్కనే, మీకు అది చూపిద్దామని మనం ఇప్పుడు బయటకైతే వచ్చాం. మీకు అక్కడ దూరంగా కొండలు అవి కనబడుతున్నాయి చూసారా? ఇదంతా మనకి రాచకొండ అనమాట. ఆ రాచకొండలోనే మనకి కోటలు, గుళ్ళు అవన్నీ చాలా అయితే ఉన్నాయి. సో అది నెక్స్ట్ టైం మీకు ఎప్పుడైనా వచ్చినప్పుడు చూపిస్తాను. సో ప్రజెంట్ మనకి ఇక్కడ పక్కనే మీకు దూరంగా ఒక మీకు అక్కడ దూరంగా ఒక రేకుల షెడ్ లాంటిది వేసింది చూసారా? అక్కడ ఒక గుడి అయితే ఉంది. మేబీ కాలభైరవుడిది అయి ఉంటుంది. అది కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. మనం అయితే ఇప్పుడు ఇక్కడ రేకుల షెడ్ దగ్గరికి అయితే వచ్చాం. మనం అనుకున్నట్టుగానే ఇది ఒక కాలభైరవుడి గుడి. మనకి ఇక్కడ ఈ గుడి దగ్గర నుంచి నెమళ్ళ సౌండ్ ఓ తెగ వస్తున్నాయి, కానీ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో అవి మాత్రం కనిపించట్లేదు. మనకి ఇక్కడ ప్లేస్ అయితే ఉంది చూడండి. ప్లేస్ కూడా చాలా పెద్దది. మనకి ఇక్కడ జనాలు వచ్చేది కూడా చాలా తక్కువ, అందుకే మనకి ఈ ప్లేస్ అదంతా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. మీకు ఒకసారి చుట్టూ చూడండి ఎంత పెద్ద ప్లేస్ ఉందో మనకి ఇక్కడ. మనకి ఇక్కడ బయట చూడండి ఎంత ప్లేస్ ఉందో. అక్కడ ఎక్కడో గుడి అయితే ఉంది. మనకి ఇక్కడే పక్కనే హోమాలు అవి చేసుకోవడానికి ఒక మండపంలా అయితే కట్టారు. ఇవి చూడడానికి కొన్ని శాసనాలు లాగా ఉన్నాయి, ఇంకొన్నేమో శిల్పాలు లాంటివి చిన్న చిన్నవి చెక్కి అయితే ఉన్నాయి. మనమైతే కొంచెం డ్రోన్ షాట్స్ లాంటివి అయితే కొన్ని అయితే తీసాము. మనకు పైనుంచి చూడండి గుడి అసలు ఎంత బాగుంటుందో. మనకు అక్కడ పక్కన ఖాళీ ప్లేస్ కనబడుతుంది చూసారా? అక్కడ కనుక చెరువు ఉండుంటే ఇంకా చాలా బాగుండేది. ఎండాకాలం కాబట్టి మనకు అక్కడ మొత్తం అంతా ఎండిపోయే కనబడుతుంది.
సో నేనైతే కొంచెం డ్రోన్ షాట్స్ అవి మరీ ఎక్కువ ఏం తీయలేదు, జస్ట్ ఒక రెండు మూడు షాట్లు అయితే తీసాను అంతే. అదే మీకు ఇప్పుడు అయితే చూపిస్తున్నాను. పైనుంచి చూడండి మనకి ఆ గుడి అది ఎంత బాగుంటుందో. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మనకి తెలంగాణలో ఉన్న ఏకైక విష్ణుమూర్తి గుడి ఇది. మీరు గనక హైదరాబాద్కి దగ్గరలో అట్లా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఒకసారి గుడి దగ్గరికి అయితే రండి. మీకు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే నేను చెప్పడం కాదు, వస్తే కనుక మీరు ఖచ్చితంగా అదే ఫీల్ అవుతారు. అంత ప్రశాంతంగా అయితే ఉంటుంది మనకి. సో నాకైతే హైదరాబాద్లో ఈ గుడి అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఈ గుడికి సంబంధించిన అడ్రస్, ఆ గూగుల్ మ్యాప్ లింక్ అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు దాన్ని పట్టుకొని ఈ గుడి దగ్గరికి అయితే రావచ్చు. సో ఇక్కడతో మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో అయితే కలుద్దాం.